అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది అంటారు కదా, అట్లా ప్రవర్తిస్తూ ఉన్నాడు. డొనాల్డ్ ట్రంప్ వ్యవహార శైలి అంటే మొండోడు అంటారు కదా, తాను ఏదన్నా అనుకుంటే దానికోసం ఎంతకైనా తెగిస్తాడు అనటానికి చాలానే ఎగ్జాంపుల్స్ గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం. రెండోసారి అధ్యక్షుడైన తర్వాత ఆయన ప్రవర్తన మితిమీరిపోతోంది, ఇష్టం వచ్చినట్టుగా చేస్తూ ఉన్నాడు. పిచ్చోడి చేతిలో రాయి ఉంటే పరిస్థితి ఎట్లా ఉంటుంది, అంత దారుణంగా అమెరికా అధ్యక్షుడైన తర్వాత ప్రవర్తిస్తున్నాడు. సో లేటెస్ట్గా ఒక సమాచారం బయటకు వచ్చింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక మ్యూజియం నిర్వాహకుడిని నిర్దాక్షిణ్యంగా, అతను తప్పేం లేదు పాపం, అతని డ్యూటీ అతను చేశాడు, నిర్దాక్షిణ్యంగా ఉద్యోగం నుంచి తీసిపడేశాడు. దాని వెనకాల కారణం ఏంటని చూస్తే ఆశ్చర్యపోతారు మీరు. అమెరికా అధ్యక్షుడు గత నెలలో అండి బ్రిటన్ పర్యటనకు వెళ్ళాడు. చార్లెస్ రాజును కలిశాడు, మీ అందరూ గుర్తుండే ఉంటుంది. యాక్చువల్గా ఆ రాజును కలిసే సమయంలో ఒక బహుమతి ఇవ్వాలనుకున్నాడు ఆయనకి. అయితే ఆ బహుమతి ఏది ఇస్తే బాగుంటుందని ఆలోచన చేస్తే ఒకళ్ళేదో సలహా ఇచ్చినట్టున్నారు. ఐసన్ హోవర్, మీకు చెప్తాను చూడండి, ఐసన్ హోవర్ ఇది వ్యక్తి పేరు. ఇతని పేరు మీద లైబ్రరీ అండ్ మ్యూజియం ఉందండి అమెరికాలో. ఈ మ్యూజియంలో ఒక విలువైనటువంటి అందమైనటువంటి ఖడ్గం ఒకటి ఉంది. ఖడ్గం, ఆ ఖడ్గాన్ని ఆ రాజుకి బహూకరించాలి అనుకున్నాడు. అయితే ఈ మ్యూజియం నిర్వాహకుడికి కబురు పెట్టించారు ట్రంప్ గారు. ఒక అధికారి అక్కడికి వెళ్ళాడు, మ్యూజియం దగ్గరికి వెళ్ళాడు, ఆ నిర్వాహకులను కలిశారు. ఈ మ్యూజియంలో ఉన్నటువంటి ఆ ఖడ్గం ఉంది కదా, ఆ ఖడ్గాన్ని మన అధ్యక్షుడు అడిగారు, బ్రిటన్ వెళ్ళినప్పుడు అక్కడ రాజుకి బహూకరించాలి, ఆ ఖడ్గాన్ని ఇస్తే మేము తీసుకుపోతాం అన్నారు. అయితే ఈ మ్యూజియం నిర్వాహకుడు ఒకటే మాట చెప్పాడు, ఇవ్వటం కుదరదు. అదేంటయ్యా, దేశ అధ్యక్షుడు మన ట్రంప్ ఈ ఖడ్గాన్ని ఐరోపాలో ఉన్న రాజుకి ఇవ్వాలనుకుంటున్నాడు, అడిగితే ఎవరేంటి, ట్రంప్ అడిగాడు, తర్వాత నీ ఇష్టం, నీ ఉద్యోగం పోద్ది అని బెదిరింపులకు దిగిన పరిస్థితుంది. అతను ఒకే విషయం చెప్పాడు, ఈ మ్యూజియంలో ఉన్నటువంటి వస్తువులు, ఈ మ్యూజియంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఐటెం కూడా దేశానికి సంబంధించింది, అమెరికా సంపద. ఐసన్ హోవర్ ఉన్నారు కదా, వారి జ్ఞాపకం, వారి విలువైనటువంటి సంపద, వారి గుర్తింపు, వారి పేరు, ప్రతిష్ట. అలాంటి అమెరికా సంపదను వేరే దేశానికి ఏ విధంగా తీసుకెళ్తారు, వేరే దేశపు రాజుకి ఏ విధంగా బహుకరిస్తారు? ఇది అమెరికా సంపద, ఇవ్వటానికి కుదరదు అని చెప్పాడు.
మరి నీ ఇష్టం, మరి ట్రంప్ ఎలాంటివాడో నీకు తెలుసు, అతను కోపం వస్తే నిన్ను ఇక్కడి నుంచి పంపించేస్తాడు, మరి నీ ఇష్టం, నీకు ఉద్యోగం కావాలా వద్దా ఒకసారి నువ్వే ఆలోచించుకని చెప్పాడు. ఏదైనా జరగని నాకు అనవసరం, నేను మాత్రం ఇది ఇవ్వటానికి కుదరదు అని చెప్పి తెగేసి చెప్పాడు. తర్వాత ట్రంప్కి ఇదే విషయం ఆ అధికారులు చెప్పాడు. చాలా ప్రయత్నం చేశారు, కానీ ఈ నిర్వాహకుడు, మ్యూజియం నిర్వాహకుడు దాన్ని ఇవ్వలేదు. సరే, చేసేదేమీ లేక ట్రంప్ గారు వారి భార్య మెలానియా ట్రంప్ ఐరోపాకి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు ఏం చేశారంటే, ఈ ఖడ్గం ఎలాగ ఇవ్వనంటున్నాడు కదా, సో దాన్ని పోలినటువంటి ఖడ్గాన్ని సేమ్ అదే విధంగా ఉన్నదాన్ని ఒకదాన్ని తయారు చేయించండి, అది తీసుకెళ్ళిద్దామని చెప్పేసి అనుకున్నారు. అట్లాగే తయారు చేయించి ఐరోపాకి వెళ్ళారు. ఆ రాజు కూడా ట్రంప్ సతీమణి మెలానియా ట్రంప్ ఆ రాజుకి ఆ నమూనా ఖడ్గాన్ని బహుకరించేసింది. తర్వాత ఈ ఐసెన్ హోవర్ ఈ వ్యక్తి ఎవరో మీకు చెప్తాను వీడియో ఎండింగ్లో. తర్వాత వచ్చారండి బ్రిటన్కి. ఆ ఖడ్గాన్ని ఇచ్చేసిన తర్వాత బ్రిటన్ నుంచి అమెరికాకు వచ్చేసారు. వచ్చిన తర్వాత మామూలు వేధింపులు కాదు, నువ్వు నీ అంతటి నువ్వు ఉద్యోగం మానేస్తావా లేదంటే ఉద్యోగం నుంచి పీకి పడేయాలా, నువ్వు ట్రంప్కి ఎగనెస్ట్గా మాట్లాడతావా, ట్రంప్ నిర్ణయాన్ని నువ్వు గౌరవించవా, దేశ అధ్యక్షుడే అడిగితే ఇవ్వవా అని ఇష్టారీతిన వేధింపులకు గురి చేస్తే ఇక ఆ వేధింపులు తట్టుకోలేక పాపం ఆ మ్యూజియం నిర్వాహకుడు తన జాబ్కి రిజైన్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కొన్ని సంవత్సరాలుగా అక్కడ జాబ్ చేస్తా ఉన్నాడు, మ్యూజియంలో ఉన్న వస్తువులను కాపాడుతూ ఉన్నాడు. సో మంచి ఉద్యోగికి పేరు తెచ్చుకున్నాడు. డ్యూటీ పట్ల ఎంత నిబద్ధత చూపించాడు చూడండి. అమెరికా అధ్యక్షుడే అడిగినా సరే ఇది దేశ సంపద అని చెప్పి గట్టిగా నిలబడినటువంటి ఆ ఉద్యోగిని ఆఖరికి ఉద్యోగం నుంచి తీసిపాడేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ మ్యూజియం ఏంటి, ఈ ఐసన్ హోవర్ ఎవరు అంటే, ఈ ఐసన్ హోవర్ చీఫ్ ఆఫ్ ఆర్మీగా పనిచేశాడు అమెరికాలో. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో చీఫ్ ఆఫ్ ఆర్మీ అనమాట. 1947వ సంవత్సరంలో ఆ ఖడ్గాన్ని అప్పుడు ఆర్మీ చీఫ్గా ఉన్నాడు కదా ఐసన్ హోవర్, అతనికి బహుమతిగా వచ్చింది. ఈ బహుమతి 1947లో ఎవరిచ్చారంటే హాలండ్ రాణి విల్ హెల్మినా అనే ఆవిడ, హాలండ్ రాణి 1947లో అప్పుడు అమెరికా చీఫ్గా ఉన్నటువంటి రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ఐసెన్ హోవర్ ఇతనికి బహుమతిగా ఇచ్చారు. ఎందుకంటే ఆర్మీ చీఫ్గా చాలా గొప్ప పోరాటం చేస్తూ ఉన్నాడు, ఆర్మీ చీఫ్గా ధైర్య సాహసాలు ప్రదర్శిస్తూ ఉన్నాడు, మంచి నాయకత్వ పటిమ ఉంది. సో అవన్నీ అతనిలో ఉన్న క్వాలిటీస్ మెచ్చి ఈ హాలండ్ రాణి విల్ హెల్మినా 1947లో రెండో ప్రపంచ యుద్ధ కాలంలో ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆర్మీ చీఫ్గా ఉన్నప్పుడు ఒక హాలండ్ రాణి అంత గౌరవంగా ఈయనకు ఒక ఖడ్గాన్ని ఇచ్చి అతని గౌరవార్థం అతని పేరు మీద ఉన్నటువంటి మ్యూజియంలో ఆ వస్తువును పెట్టుకుంటే ప్రజల సందర్శనార్థం ఈ మ్యూజియంలో అప్పుడు రెండో ప్రపంచ యుద్ధకాలం సమయంలో జరిగినటువంటి పరిణామాలు కావచ్చు, అక్కడ అప్పుడు వాడినటువంటి ఆయుధాలు కావచ్చు, సో అలాంటివన్నీ కూడా మ్యూజియంలో పెడతారు కదా, విలువైన వస్తువులు పెడతారు కదా. సో అతని గౌరవార్థం పెట్టినటువంటి ఆ ఖడ్గాన్ని, బహుమతిగా వచ్చినటువంటి దాన్ని వేరే దేశానికి మళ్ళీ వేరే దేశపు రాజుకి ఏ విధంగా ఇస్తారు? ఇది కదా ఆ డ్యూటీ చేసిన వ్యక్తి కరెక్ట్గానే చెప్పాడు కదా. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే 1953 నుంచి అండి 61 వరకు అమెరికా అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. అంతకుముందు ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి ఐసెన్ హోవర్ 53 నుంచి 61 వరకు అమెరికా అధ్యక్షుడు కూడా ఉన్నాడు. మరి ట్రంప్కి కనీసం బుద్ధి జ్ఞానం అన్నా ఉండాలా? ఇప్పుడు నాలాగా అధ్యక్షుడిగా నా దేశానికి పనిచేసినటువంటి వ్యక్తి కదా, పాత అధ్యక్షుడు కదా, మాజీ అధ్యక్షుడు కదా, దేశానికి నాలాంటి వ్యక్తే కదా. అతని గౌరవార్థం విదేశీ రాణి ఒక ఆవిడ అతని పోరాట పటిమైన నాయకత్వాన్ని మెచ్చి ఒక బహుమతిగా ఇచ్చినప్పుడు, అతని గౌరవార్థం ఇచ్చినప్పుడు అతని దక్కాల్సినటువంటి సంపాదన, అతని పేరు ప్రతిష్టలకు సంబంధించినటువంటి ఆ విలువైనటువంటి బహుమతి నేను వేరే వాళ్ళకి ఎట్లా ఇవ్వగలను? అది ఏ రకంగా కరెక్టు? ఇది ఇలాంటి కనీస ఆలోచన ఉండాలి కదా ట్రంప్కి. అదే అందరూ కూడా చెప్పేది మొండోడు, ఏదన్నా ఒక్కటి అనుకుంటే అది చేసే వరకు ఎంతకైనా తెగిస్తాడంటానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఇలాంటివి చాలానే గత కొన్ని రోజులు మనం చూస్తున్నాం. ట్రంప్ పిచ్చి పీక్స్ అన్నట్టుగా కదా. ఐసన్ హోవర్కి ఉన్నటువంటి ఈ విలువైన ఖడ్గాన్ని అతని నుంచి తీసేసుకుని ఆ మ్యూజియం నుంచి లాక్కుని వేరే దేశానికి ఇస్తారంట. మాట్లాడితే అమెరికా ఫస్ట్, అమెరికా ఫస్ట్ అంటాడు కదా. మరి నీ దేశపు ఒక మాజీ అధ్యక్షుడికి నువ్వు ఇచ్చే గౌరవం ఇదేనా డొనాల్డ్ ట్రంప్? ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ట్రంప్ ఇక మారడు, అసలు రెండోసారి అధ్యక్షుని అనవసరంగా చేశామని చెప్పి అమెరికా ప్రజలే ప్రస్తుతం కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తోంది? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహార శైలి చాలా రోజులుగా చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అతన్ని ఆ దేశంలో ఉన్న ప్రజలే పిచ్చి తిట్లు తిట్టుకుంటా ఉన్నారు. ఇప్పుడు మరొకసారి ఇంకొకటి బయటకు వచ్చింది. ఇలాంటివి చాలా జరుగుతాయి, మీడియాకు ముందుకు వచ్చేవి కొన్నే. అతను వ్యవహారం, అతను మిగతా దేశాల పట్ల చూపిస్తున్నటువంటి ద్వేషం, ఈర్ష్య, నేను చెప్పినట్టు ఉండాలి, అందరు నా కాళ్ళ దగ్గర పడి ఉండాలి, లేకపోతే తీసేస్తాను, కోసేస్తాను, ఇదే వ్యవహారం. సో ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి.